Jaganmohanreddy గారి ఆదేశాల ప్రకారం జిల్లా స్థాయిలో
పని అవుతుందండి. ఒక ఇల్లు కట్టాలంటే మన దగ్గర డబ్బు లేదు అనుకోండి. ఒక చిన్న మామూలుగా ఉండటానికి అవసరమైన ఒక ఇల్లు నిర్మించుకొని అందులో ఉంటూ ఉంటాం. మద్రాసు నుంచి మన రాష్ట్ర
బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, మోసం గ్యారంటీగా అర్థమవుతుంది ప్రజలకి. అలాగే అందరం కూర్చుందాం. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. కింద ఏది అమలు చేశాడు, ఏది నిజాయితీగా అమలు చేశాడు చెప్పే దమ్ముందంటే నా దగ్గర ఏమీ లేదు. ఏదైనా ఎవరైనా మాట్లాడితే, ఏ గ్రామంలో అయినా కార్యకర్తలు మాట్లాడుతుంటే వాళ్ళు బెదిరిస్తున్నారు. ఏదైనా రైతు పరంగా మాట్లాడితే ఏదో రకంగా అతన్ని అక్రమ కేసులు పెడుతున్నారు. వాటన్నిటి కూడా చూసాం. ఈ రోజున దాదాపు ఇప్పుడు ఆగస్టు మాసంలోకి వచ్చాం. ఆగస్టు మాసంలోకి వచ్చామంటే ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం 2 మాసాలు అయింది. అయిందా? సంవత్సరం 2 మాసాలు అయింది. ఈ 14 మాసాల్లో వీళ్ళు ఏం చేశారు, ఏం ఎలగబెట్టారంటే ఏమీ లేదు. అంతా కూడా ప్రజలను భయభ్రాంతులు చేయటం, మోసం చేయటం, అక్రమ కేసులు పెట్టడం, ఏదో రకంగా బెదిరించడం. దానికి తోడు ప్రతి చోట కూడా ఎక్కడికక్కడ చోట మోట రౌడీలు తయారు చేశారు. ఆ రౌడీలు తయారు చేసి ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి ఈ యొక్క ఈ మందు షాపులకి బ్రాంచీలు ఇచ్చారు. వాళ్ళకి ఆ మందు షాపులు బ్రాంచీలు ఏమంటారంటే వాటికి ఏం షాపులు అంటారు? బెల్ట్ షాపులు అంటారు. ఒక్కో ఆకు రౌడీకి ఒక్కో బెల్ట్ షాపు, ఒక్కో ఊక రౌడీకి ఒక్కో బెల్ట్ షాపు. ఈ రౌడీజాన్ని పెంచి పోషిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ బెల్ట్ షాపుతోటి ప్రజలను బెదిరించడం మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు మనం ఈ ప్రభుత్వం పైన మనమే కొరతలట్లా వాళ్ళు చేస్తున్నటువంటి, ప్రజలు చేసినటువంటి మోసాన్ని వాళ్ళు బురద తీసి నెత్తిన వాళ్ళే పులుముకుంటున్నారు. దానికి కారణం ఈ మధ్యన అచ్చెన్నాయుడు గారితో మొదలెట్టించాడు chandrababunaidu గారు. ఎందుకంటే సూపర్ 6 అమలు చేసేసాం, ఎవరైనా అమలు చేయలేదంటే నాలుగు మందమని ఈయన డైలాగ్ ఇక రెండోది ఈయన మాట్లాడకుండా పాపం అచ్చెన్నాయుడు గారితో మొదలెట్టించాడు. ఏంటో తెలుసా? ఆడబిడ్డ నిధి. మనం 18 సంవత్సరాలు వారు, మనమైతే 40 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ కూడా 18,750 రూపాయలు మనం ఇస్తే దాన్ని ఆడబిడ్డ నిధి కార్యక్రమంగా మరి ప్రతి నెల కూడా 1,500 రూపాయలు ఇస్తాం, సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తాం. అసలు 18 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని ఎన్నికల్లో మోసం చేసింది మీరు కదా, మాయమాట చెప్పింది మీరు కదా. ఇవ్వటం సంవత్సరం మోసం చేశారు. ఇప్పటికే ఈ సంవత్సర కాలం మీరు సంవత్సర కాలం ఇవ్వనందుకు కనీసం 70-75 వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఎగనామం పెట్టారు. ఇది యథార్థం కదా? ఇది కాదని చెప్పగలరా? చెప్పే దమ్ముందా మీకు? లేదు. మాట్లాడరు. ఎవరైనా నాలాగా ఎక్కడైనా ఏ యువకుడు, ఏ రైతు, ఏ కార్యకర్త అడిగితే వాడి మీద ఏదో రకంగా అక్రమ కేసు పెట్టడం, తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం, ఇదే వాడు చేస్తున్నటువంటి అభివృద్ధి. ఆయన చెప్పాడు chandrababunaidu గారు. chandrababunaidu గారు చెప్పే అన్ని మోసం మాటలని విని విని ఇప్పుడు అచ్చెన్నాయుడు గారిని తోశారు. అచ్చెన్నాయుడు గారు అంటున్నారు, ఈ యొక్క ఆడబిడ్డ నిధి కార్యక్రమాన్ని అమలు చేయాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేయాలి, అంత మించి చేసే పని లేదు ఆలోచిస్తున్నామంట. కార్యక్రమాన్ని, ఈ పథకాన్ని అమలు చేయాలంటే ఈ రాష్ట్రాన్ని అమ్మేయాల్సి వస్తుంది, అమ్మితేనే కానీ చేయగలిగే పరిస్థితి వచ్చింది. అంటే ఎంత దిగజారిపోయి చెప్పిన మాటలు, ఇచ్చిన హామీలు అమలు చేయలేక వీళ్ళు ఏ రకంగా హరికథలు బుర్రకథలు మొదలెట్టారో మనం ఇప్పుడు చెప్పాలి. కనుక మనం ఎవరు కూడా ఎవరు కంగారు పడవసరం. వీళ్ళు ఇచ్చినటువంటి దుర్మార్గపు హామీలు, ప్రజలందరినీ మోసం చేసేటువంటి హామీలు ఇచ్చి ఇప్పుడు ఏదో రకంగా నేను పైకి చూస్తా, నేను ఏదో చేయాలనుకున్నా కానీ నాకు భయం వేస్తుంది అని chandrababunaidu గారి డైలాగు. ఆయన తెలీదా? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన మనిషికి ఆయన తెలీదా? అన్నీ తెలుసు. కానీ ఎవరికి తెలియని ఈ భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి అయిన వాళ్ళకి, ముఖ్యమంత్రి అవ్వాలనుకున్న ఓ నాయకులు కూడా తెలియనిది ఒకే ఒక్కరికి తెలుసు, ఆ వ్యక్తి chandrababunaidu. ఏం తెలుసా? మోసం ఎలా చేయాలి, ప్రజలను ఎలా మోసం చేయాలి, ప్రజలకు ఎలా మాయ మాటలు చెప్పాలి, ఆ మాయ మాటలకు ఎలా వంత పాడాలి అనేది chandrababunaidu అందుకో వాళ్ళందరికీ తెలుసు. కనుక నిజాయితీగా మన jaganmohanreddy గారి లాగా వాళ్ళు మాట్లాడలేరు, jaganmohanreddy గారి లాగా వాళ్ళు అమలు చేయలేరు. ఇంకొకటి ఏంటంటే విషయం, అన్నిటికంటే విషయం ఏంటంటే తెల్లవారి దగ్గర నుంచి jaganmohanreddy గారు తింటుందే వాళ్ళకి తెల్లారదు. తెల్లారగానే ముందు jaganmohanreddy గారు తిట్టాలి, కైకలూరు నియోజకవర్గంలో డిఆర్ఆర్ తిట్టాలి. తిట్టకపోతే వాళ్ళకి పొద్దే గడవదు. ఎందుకు గడవదంటే వాళ్ళు చేసే మాయలు, కుతంత్రాలు, రౌడీజాలు, దోపిడీలు, మట్టి దోపిడీలు, ఇసుక దోపిడీలు, ఇతరత్ర దోపిడీలు కూడా చేయాలంటే డిఎన్ఆర్ తిట్టాలి. ఇక్కడ అక్కడ chandrababunaidu అనుకునేమో jaganmohanreddy గారు తిట్టాలి. ప్రతి దానికి jaganmohanreddy గారు తిట్టదే, jaganmohanreddy గారు దోసేశాడు, jaganmohanreddy గారి రాష్ట్రం నాశనం అయిపోయి అని చెప్పాలి. ఏమి నాశనం అయ్యింది? jaganmohanreddy గారు మీరు చేసినటువంటి 2014-19లో మీరు చేసిన అప్పు కంటే jaganmohanreddy గారు ఎక్కువ అప్పు చేశారా ఈ కేంద్రంలో? సీతారామన్ గారు చెప్పారు కదా, కేంద్ర మంత్రి ప్రత్యేకంగా chandrababunaidu గారి టైంలో కంటే jaganmohanreddy గారు తక్కువ అప్పు చేశారని చెప్పారు కదా, మంత్రి గారు చెప్పింది కదా. అయినా సిగ్గు అనిపించలేదు మీకు? ఎదురు మళ్ళీ ఎన్నికల ముందు ఏం చెప్పారు అబద్ధాలు మీరు? 14 లక్షల కోట్లు jaganmohanreddy అప్పు చేశాడు, ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది.